ఎస్సారెస్పీ ప్రాజెక్ట్ పైన ఉన్నాం. అయితే నేను ఇవాళ ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టులో లక్ష్మీ కెనాల్కు, కాకతీయ కెనాల్కు నీళ్లు వదలడం జరిగింది. అయితే ఈ సందర్భాన్ని నేను తిరిగి వెళ్తా ఉంటే బిక్కుబుక్కుమని ఒక 15-20 మంది రైతులు నన్ను చూస్తా ఉన్నారు. నేను కారు ఆపి ఏంటి అని అడిగిన. అడిగితే, సార్ మేము తుంగతుర్తి నుంచి వచ్చినాం, నల్గొండ జిల్లా. ఇక వాళ్ళే ఈ రైతులు, ఇక వీళ్ళు ఇప్పుడు నాతో ఉన్నవాళ్ళు తుంగతుర్తి నియోజకవర్గం బండరామారం గ్రామం. మాకు నీళ్లు వస్తలేవు. కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాకు 2 పంటలకు నీళ్లు వచ్చినాయి, కాళేశ్వరం నీళ్లు వచ్చినాయి మాకు, ఇప్పుడు వస్తలేవు.
మీద పెట్టకూడదు, వెనక్కి కిందికి పెట్టు. నాకు కిందికి పెట్టు.
మరి అసలు కాళేశ్వరం కాడ నీళ్లు ఉన్నాయా లేవా, అసలు ఏంది పరిస్థితి అని చూద్దామని వచ్చినాం సార్. 2 రోజులు అయింది మేము కాళేశ్వరం పోయినాం. కాళేశ్వరం పోయి అట్లా తిరుక్కుంటా తిరుక్కుంటా సేమ్ గోదావరి మీద ఎట్ట నీళ్లు వస్తున్నాయో అట్ట అట్ట తిరుక్కుంటూ వచ్చి ఇప్పుడు పోచంపాడుకి వచ్చినాం సార్ అని చెప్తా ఉన్నారు. నిజంగా నాకు చాలా బాధేసింది. అంటే ముఖ్యమంత్రి గారికి ప్రభుత్వానికి అర్థం కావాలి. తుంగతుర్తిలో బండరామారం గ్రామంలో ఉన్నటువంటి ఒక 10-15 మంది రైతులు 2 బండ్లు కట్టుకొని మాకు 2 సార్లు నీళ్లు వచ్చినాయి కేసీఆర్ ప్రభుత్వంలో, 2 పంటలు పండినాయి, ఇప్పుడు వస్తలేవు, ఎందుకు వస్తలేవు చూద్దాం పని అని చెప్పి వాళ్ళు సొంత డబ్బులు ఖర్చు చేసుకుని ఇవాళ నీళ్ల కోసం తుంగతుర్తి నుంచి మేడిగడ్డ, మేడిగడ్డ నుంచి ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు దానిక రావడం చాలా దుస్థితి. ఇది రైతులకు పట్టిన కర్మ, ఇది చాలా బాధగా ఉన్నది. వాళ్ళు ఎంత గంపడ ఆశతో వాళ్ళు పాపం వచ్చినారు. వాళ్ళు అడుగుతున్నారు నన్ను, సార్ మీరు నీళ్ళు ఓరింది కదా, మీరు మా దేవుడిగా మా దానికి వస్తాయా సార్ ఇవి తుంగతుర్తి దానికన్న మాట మాట్లాడారు. వాళ్ళకి ఆశ. యాక్చువల్గా ఏంటంటే శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు 93 టీఎంసీ దాని కెపాసిటీ, ఇవాళ 45 టీఎంసీలు ఉన్నాయి. నిజంగానే ఫుల్ 93 టీఎంసీ ఉంటే తుంగతుర్తి దానికి కూడా పంపించే ప్రయత్నం చేసినాం మేము ఇంతకుముందు. కానీ ప్రాజెక్టులో నీళ్లు తక్కువ ఉంటే తుంగతుర్తి దానికి చేరవు, అంత దూరం పోవు. కాబట్టి కేసీఆర్ గారు ఏం చేసినారంటే కాళేశ్వరం నుంచి లింక్ పెట్టినారు తుంగతుర్తి. కాళేశ్వరం నుంచి నీళ్లు తీసుకొచ్చి రివర్స్ పంపింగ్ ద్వారా తీసుకొచ్చి వరద కాలువలో వేసి, వరద కాలువ నుంచి ఎంఎండికి పంపించి, ఎంఎండి నుంచి ఎల్ఎండికి పంపించి, ఎల్ఎండి నుంచి కాకతీయ కెనాల్ ద్వారా తుంగతుర్తి దానికి నీళ్లు 2 పంటలు ఇచ్చినారు పోయినసారి. ఇవాళ ఈ ప్రభుత్వం అనవసరమైన భేషజాలకు పోయి, అంటే కాళేశ్వరం నీళ్లు ఇస్తే కేసీఆర్కి ఎక్కడ పేరు వస్తుందో, కాళేశ్వరం నీళ్ల ద్వారా పంటలు పండినాయని కేసీఆర్కి ఎక్కడ పేరు వస్తుందో అని ఒక చిన్న ఇన్సిడెంట్. కాళేశ్వరం మొత్తం 90,000 కోట్ల ప్రాజెక్టు, దాంట్లో మేడిగడ్డ బ్యారేజ్ 4,000 కోట్ల, 90,000లో 4,000 కోట్ల మేడిగడ్డ బ్యారేజ్. అది 83 పిల్లర్లు ఉంటాయి దానికి మేడిగడ్డ బ్యారేజ్. దాంట్లో 2 పిల్లర్లు కొద్దిగా కుంగినాయి. అంటే 4,000 కోట్ల ప్రాజెక్ట్ బ్యారేజ్ కి ఒక 2 పిల్లర్లు కుంగినాయి, అంటే ఒక 100 కోట్ల మందం దాని విలువ.
చెడిపోయింది చెడిపోయింది, కొట్టుకపోయింది కొట్టుకపోయింది అని వీళ్ళు ఏదైతే అంటున్నారో 90,000 కోట్ల ప్రాజెక్టులో 100 కోట్లు సుమారు అంత విలువ చెడిపోయింది. దానికే కాళేశ్వరం కొట్టుకపోయింది అని చెప్పి ఇప్పుడు అక్కడ నీళ్ళు అక్కడి నుంచి ఎత్తుతలేరు వీళ్ళు. ఎత్తే అవకాశం ఉన్నది. మేము మొన్న పోయినాం, పోయి కన్నెపల్లి పంపు స్టార్ట్ చేయండి, స్టార్ట్ చేసి ఎంటదెంట రివర్స్ కొట్టండి, కొట్టి తుంగతుర్తి దానికి నీళ్లు ఇవ్వచ్చు అని చెప్పినాం మేము. అయినా కానీ వాళ్ళు పెడచెవిన పెడుతున్నారు, అక్కడి నుంచి నీళ్లు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తలేరు. చేయకుండా ఇవాళ పాపం ఇటువంటి రైతుల గోస పుచ్చుకుంటా ఉన్నారు. చాలా బాధగా ఉంది నిజంగా. ఎక్కడి తుంగతుర్తి, ఎక్కడి మేడిగడ్డ, ఎక్కడి శ్రీరామ్ సాగర్ పోచంపాడు, ఎక్కడి బాల్కొండ,
2 రోజులు తపస్సు చేస్తున్నాం సార్. బర్రె పాలు పిండుకున్నట్టే ఉండే సార్ కేసీఆర్ సార్ ఉన్నప్పుడు. బర్రె పాలు పిండుకున్నట్టే ఇంట్లోకి వచ్చి వెళ్ళినట్టే ఉండే.
ఇంత ఇంత గోస, ఇంత అధ్వాన్నం.
అధ్వానం అయినా లేదు సార్.
ఇప్పటికైనా ఈ ప్రభుత్వం భేషజాలకు పోవద్దు దయచేసి. ఈ రైతుల ఉసురు తగులుతుంది, లేకపోతే మంచిది కాదు. రైతు ఏడ్చిన వ్యవసాయం, రైతు ఏడ్చిన రాజ్యం, ఎద్దేడ్చిన వ్యవసాయం మంచిది కాదు అని అంటారు. అది గుర్తుంచుకోండి. అవకాశం ఉన్నది ఇప్పటికైనా కన్నెపల్లి పంప్ స్టార్ట్ చేయండి, వెనకకు తీసుకురండి. సుందిల్ల అన్నారానికి ఏం కాలేవు, బ్యారేజీలకు అంత బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇమీడియట్ గా వెంట వెంట తీసుకురావచ్చు, అసలు లోడ్ కూడా పడది. నేను ఒక ఇంజనీరే చెప్తా ఉన్నా. కన్నెపల్లి పంప్ లిఫ్ట్ స్టార్ట్ చేసి సుందిల్ల అన్నారంలో వేయండి. ఇమీడియట్ గా ఎట్లేస్తే అట్లా మళ్ళీ అన్నారం దగ్గర కూడా పంప్ హౌస్ పెట్టి సుందిల్లకు పంపించాలి. అక్కడి నుంచి కూడా మళ్ళీ ఇమీడియట్ పంప్ హౌస్ నడుస్తూనే ఉండాలి. అంటే నీళ్లు ఆడ నిలువ ఉండి ఏదైనా లోడ్ అవుతుంది అనుకుంటున్నారు, ఏం లోడ్ కాదు, నీళ్లు నిలువనే ఉండాల్సిన అవసరం లేదు. ఎట్లెట్లు వస్తే అట్లట్లా పంపులు నడిపేయడానికి అన్ని పంపులు రెడీ ఉన్నాయి ఆడ. కాబట్టి తీసుకుపోయి ఎంఎండీలు వేసి ఎల్ఎండీలు వేసి ఈ కాకతీయ కెనాల్ ఫేజ్ 2 తుంగతుర్తి దానిలో కూడా నీళ్లు తీసుకుపోవాలి. దయచేసి రైతుల గోస వినండి ముఖ్యమంత్రి గారు, రైతుల గోస వినండి ఇరిగేషన్ శాఖ మంత్రి గారు. నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఇగో ఇట్లా రైతులను తిప్పడం మంచిది కాదు, ఇది భావ్యం కాదు. పంట లేకపోతే రైతుకి ఏం లేదుగా, రైతు వేరే పని ఏం చేయలేడు, వ్యవసాయం పనే చేస్తాడు, వ్యవసాయం పని తప్ప ఆయనకు వేరేదేం తెలియదు. కాబట్టి వాళ్ళని అట్లా ఇబ్బంది పెట్టద్దు. ఇప్పటికైనా కళ్ళు తెరవండి. ఒక రైతు ఎంత ఆర్తిగా నీళ్ల కోసం ఎదురు చూస్తూ 2 రోజులుగా పాపం అటు తిరుగుతూ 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 నీళ్లు ఎక్కడున్నాయి ఎక్కడున్నాయి ఎత్తుకుంటూ తిరుగుతూ ఉన్నారు పాపం వీళ్ళు. పోచంపాడు దానికి వచ్చినారు. కాబట్టి దయచేసి కొట్లాట ఉంటే మనం మనం కొట్లాడుకుందాం, కానీ రైతులను ఇబ్బంది పెట్టొద్దు, భేషజాలకు పోవద్దు. ఇమీడియట్ గా కన్నపల్లి పంప నుంచి లిఫ్ట్ చేయండి నీళ్లు, లిఫ్ట్ చేసి ఎంఎండి నింపండి, ఎంఎండి నుంచి ఎల్ఎండిలకు తీసుకపోండి, ఎల్ఎండి నుంచి కాకతీయ కెనాల్ స్ట్రేట్ గ్రావిటీ వదిలితే తుంగతుర్తి కాదు డోర్నకల్ దానిక పోతాయి.
కోదాడ కూడా, సూర్యాపేట కోదాడ.
కాబట్టి సూర్యాపేట కోదాడ అక్కడ దాకా కూడా పోతాయి కాకతీయ కెనాల్. కాబట్టి రైతుల గోస వినండి. నేను మీడియా మిత్రులకు కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, వీళ్ళని ఎక్స్పోజ్ చేయండి, వీళ్ళని మాట్లాడనివ్వండి, వీళ్ళ మాటలు వినండి, వీళ్ళ బాధ వినండి, ఈ ప్రభుత్వానికి తెలియజేయండి. Thank you.